నా ప్రభు నేసుకిస్తున్నావు నా మీ అందరికి నా శుభావందనండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం 119వ అధ్యాయము 50వ వచనము. నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో ఇదే నమ్మకు నెమ్మది కలిగించున్నది అనే వాగ్దానం ఇచ్చింది. పరిశుద్ధాత్మను అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి 1000 స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుని అన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారు. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, దేవుడి వాక్యం మనల్ని బతికిస్తుంది అనమాట. అవునండి, బైబిల్ అయితే నేను పూర్తిగా మరి బైబిల్ మొత్తం పూర్తిగా రాస్తానండి. 3 సంవత్సరాలు పట్టిందనమాట. ఆయన వాక్యం మనం బ్రతికిస్తుంది అనమాట. మన బాధ మనకు నెమ్మది కలిగిస్తుంది అనమాట. ఇంకా బైబిల్ అయితే ఆ రోజు 10 అధ్యాయాలు చదువుతానండి. అందుకని ఆయన వాక్యం మనం బ్రతికిస్తుందన్నమాట. ఇంకా ఆయన వాక్యాలను స్తుతియాగం చేస్తూ 1000 స్తుతులు మరి ప్రతి అర్ధరాత్రి చదువుతాను, మరి పగలు కూడా చదువుతాను, రోజుకు 2 మార్లు చదువుతాను. ఆయన వాక్యం మనం బ్రతికిస్తుంది అనమాట. అవి చదువుకుంటే చాలండి, మనకు ఆకలి దప్పిక ఉండదనమాట. ఆయన వాక్యం మనం బ్రతికిస్తుంది అనమాట. ఆయన అందుకే ధైర్యం వహించమంటున్నారు. మేలు చెట్టుకి నీతి కూడా అంటున్నారు. గ్రహింపులన్నీ గొప్ప కార్యం నేను చేస్తానంటున్నారు. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండమంటున్నారు. ధైర్యం తెచ్చుకుని హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకోమంటున్నారు. యెహోవా నమ్మిక ఉంచమని కృప ఆవరిస్తుంది అంటున్నారు. నీతి మంత్రులు కలుగు ఆపదలు అనేకాలు, వాటన్నిటిలో నుండి యెహోవా మనల్ని విడిపిస్తానంటున్నారు. ఆపదకాలంలో నువ్వు నన్ను గురించి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపిస్తానంటున్నారు. నువ్వు నన్ను మహిమపరుస్తామంటున్నారు అనమాట. తన ప్రజల బలం అనుగ్రహిస్తా అంటున్నారు. యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదిస్తానంటున్నారు. నా చెయ్యి ఎడతెగక నీకు తోడుగా ఉంటుంది అంటున్నారు. నా బలం నీ బలపరుస్తుంది అంటున్నారు అనమాట. నీకు అపాయమేమి రాదు అంటున్నారు. ఎందుకంటే నువ్వు మోహన దేవుణ్ణి నివాసంగా చేసుకున్నావు కాబట్టి, సర్వశక్తిని నేడు విశ్రమిస్తున్నావు కాబట్టి ఏ తెగులు కూడా సమీపించదు అంటున్నారు. నీ పాదానికి ఏదైతే కాకుండా ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తా అంటున్నారు. వారిని తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటా అంటున్నారు. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నేను తప్పిస్తాను అంటున్నారు. నువ్వు నన్ను నామం ఎరిగినావు కాబట్టి నేను ఘనపరుస్తానని అంటున్నారు అనమాట. ఇంకా మనుషులు నమ్ముకుని కంటే యెహోవాను ఆశ్రయించటమే అనమాట. రాజులు నమ్ముకుని కంటే యెహోవాను ఆశ్రయించటమే అనమాట. ఏ పని రాకుండా యెహోవా నేను కాపాడుతా అన్నా, నీ ప్రాణం కాపాడుతున్నారు. తనకు మొరపెట్టుకుని తనకు నిజంగా మొరపెట్టుకుని ఆయన సమీపంగా ఉన్న దేవుడు అనమాట. బాధపరిచే వారికి ఆయన అందించేవాడు, ఆకలికొన్న వారికి ఆహారం దయచేసే దేవుడు అనమాట. మన మనసు అయితే ఆనుకుంటుంది, మన పూర్ణ చేసే దేవుడు మన దేవుడు అనమాట. సమస్యలు బలమైన దేవుడు, శక్తి బలాభివృద్ధి కలుగ చేసేవాడు అనమాట. ఇంకా మధ్య చిరుకు ఎత్తుకుని వాడిని సంగ పెట్టుకుని తరుంటుకులు నెరవేరుకు ఎత్తుకుని వాడిని నేనే అంటున్నారు. నేనే చేసిన సంగ పెట్టుకుని నేనే ఎత్తుకుని రక్షించేవాడిని నేనే అంటున్నారు. స్త్రీ తన గర్భం పుట్టిన బిడ్డను కన్నింపకుండా తన చంటి పిల్లలు మరిచిన వారైనా మరుస్తారేమో కానీ నేను మరవను అంటున్నారు. భయపడద్దు అంటున్నారు. నీతో యుద్ధం చేయవద్దు, నేనే యుద్ధం చేస్తాను అంటున్నారు. నా నీతి నీతి నిలుస్తుంది, నా రక్షణ తత్తరం ఉండదు అంటున్నారు. దేవుడు పొందిన దెబ్బ మనకు స్వస్థ కలుగజేస్తాను అంటున్నారు. ధైర్యం తీసుకుని నిబ్బరంగా ఉంచుకొని కనిపెట్టుకోమంటున్నారు.
భూమి యొక్క మనుషులు నీ మూలంగా సంతానం మూలంగాను ఆశీర్వదిస్తానంటున్నారు. భూమి మీద నీ పెద్దల్ని సమర్పిస్తున్నారు. భూమి మీద సమస్త జనాల కంటే నేను హెచ్చిస్తాను అంటున్నారు. బ్రతుకుతారు చుట్టూ ఆయనతో కావాలనే వారు రక్షిస్తూ అంటున్నారు. దేవుడు మనకు ఆశీర్వాదం దుర్గున్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకుందాం సహాయుడు అనమాట. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేస్తున్నారు. ఆయన వారు పడిన గుంటలన్నీ వారిని లేవనెత్తానంటున్నారు. నేనే నీతిని పని చేస్తున్నాను, దావీదు చూపించిన శాస్త్ర నేను చూపుతానని చెప్పి ఏదైనా మాట్లాడుతున్నారండి. ఏదైనా వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సరస్వతి మందిర ఘనమైన మనకి స్తుతిస్తున్నా తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డను పేరు మీద న్యాయం చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డకి అవసరాలు తట్టిన నాకు తెచ్చండి, కొరకులు తెచ్చండి, చని బిడ్డలకు జరిగిన దేశాలు తోగుండి యవనస్తులను బలపరచండి. ఆయన యవన కాలంలో మీకు ఆటోమేటిక్ కృప చెప్పండి నా తండ్రి. నిరుద్యోగులు దిగ్గలు తెచ్చండి, అదే విధంగా వరకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి, వేదనలతో కూడా తెచ్చండి, కుగిన వారిని లేతండి, రక్షణ వారికి రక్షణ తెచ్చండి. మిత్రురాన్ని మీరు ఇచ్చండి మీద సదుపడిన కృప చెప్పండి, అయితే బిడ్డల నుండి భాగం తెచ్చామని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. మీ అందిన ప్రార్థనలు మా కుటుంబం కొరకు కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.